రవి చిన్న ఊర్లో పుట్టాడు. ఇల్లు చిన్నది, కాని అమ్మ ప్రేమ పెద్దది. నాన్న కష్టపడి పండించిన పొలాలు వారి జీవితానికి ఆధారం. రవి చిన్నప్పుడే చూశాడు, నాన్న ఎండలో కష్టపడటం, అమ్మ రాత్రివరకు వంట చేస్తూ అలసిపోవడం. అప్పుడు రవి మనసులో ఒకే మాట: నేను పెద్దవాడయ్యాక ఈ కష్టాలుండకూడదు. అతని కల మంచి ఉద్యోగం, పెద్ద ఇల్లు, కారు, గౌరవం. కాని ఆ కలతోపాటు తెలియకుండా అతని జీవితం ఒక పరుగయ్యింది. రవి చదువులో ముందుండేవాడు. అమ్మ రోజూ చెప్పేది, బిడ్డా, నువ్వు ఎంత పెద్దవాడైనా మనిషిగా ఉండాలి. నాన్న చెప్పేవాడు, డబ్బు సంపాదించు, కాని మనుషులను మరిచిపోవద్దు. రవి నవ్వుతూ తల ఊపేవాడు. కాని మనసులో మాత్రం ముందు సెటిల్ అవ్వాలి అనేవాడు. కాలేజీ అయ్యింది. సిటీకి వెళ్ళాడు. అదే రోజు అమ్మ అతని చేతిలో అన్నం పెట్టి చెప్పింది, తిన్న తర్వాత కాస్త ఆగి తిన్నురా. రవి చెప్పాడు, లేటవుతుందమ్మా. ఆ రోజునుంచి అతని జీవితంలో లేట్ అనే మాటే ఎక్కువయింది. సిటీ జీవితం, సిటీ వెలుగులు అందంగా కనిపించాయి. కాని ఆ వెలుగుల మధ్య రవి తనని తాను కనిపెట్టుకోలేకపోయాడు. ఉదయం ఆరుకి లేవాలి, ఏడుకి ఆఫీసు, రాత్రి పదికి తిరిగి రూము. మధ్యలో ఫోను, మీటింగు, టార్గెట్లు. అమ్మ ఫోన్ చేస్తే తర్వాత మాట్లాడతా అమ్మా. నాన్న ఫోన్ చేస్తే ఆఫీస్లో ఉన్నాను నాన్నా. ఒకరోజు నాన్నడిగాడు, నువ్వు బాగానే ఉన్నావారా? రవి చిరాకుతో, అదే ప్రశ్న రోజూ అడుగుతారెందుకు? అవతల నిశ్శబ్దం. ఆ నిశ్శబ్దం నాన్న గుండె మాట. ఆఫీసులో అనిత పరిచయమైంది. అనిత నెమ్మదైన అమ్మాయి, చిన్న చిన్న విషయాల్లో ఆనందం చూసే మనసు. రవి పరుగు మనిషి, అనిత జీవితం చూసే మనిషి. అనిత అడిగింది, నువ్వు ఎప్పుడైనా సూర్యాస్తమయం చూశావా? రవి నవ్వాడు, అదంతా టైం వేస్ట్. అనిత కళ్ళు తడిశాయి. ఒకరోజు అనిత చెప్పింది, నువ్వు నన్ను కాదు, నీ భవిష్యత్తునే ప్రేమిస్తున్నావ్. రవి ఏం మాట్లాడలేకపోయాడు. ఆ రోజు అనిత వెళ్ళిపోయింది. రవి మాత్రం తన ల్యాప్టాప్ తెరిచాడు. ఒక రాత్రి అమ్మ ఫోన్ చేసింది. నాన్నకి జ్వరం రా. రవి, డాక్టర్ దగ్గర చూపించండమ్మా. అమ్మ మెల్లగా, నువ్వు వస్తే బాగుంటుందనుకున్నాను. రవి, ఈ వారం కుదరదమ్మా. అమ్మ, సరేరా. ఆ సరేలో ఎంత బాధ ఉందో రవికి అర్థం కాలేదు. రెండు రోజులకి ఫోనొచ్చింది. రవి, నాన్న లేరు. ఆ మాట విన్నాక రవికి శబ్దం వినిపించలేదు. ఊరికి వెళ్ళాడు. నాన్న శరీరం ముందు రవి మోకాళ్లమీద కూర్చున్నాడు. నాన్నా, ఒక్కసారి నన్ను పిలవలేదా?
అమ్మ ఏడుస్తూ చెప్పింది, నువ్వు బిజీగా ఉంటావని నీ నాన్న నిన్ను పిలవలేదురా. ఆ మాట రవిని చంపేసింది. నాన్న డైరీలో ఒక పేజీ ఉంది. నా కొడుకు చాలా బిజీ, కాని నాకు అతని మాట వినాలనుంది. రవి ఆ డైరీని గుండెలకి అంటించుకుని ఏడ్చాడు. సిటీకి తిరిగొచ్చాడు. అదే ఆఫీసు, అదే టార్గెట్లు. కాని మనసులో శబ్దం లేదు. అమ్మ ఒంటరిగా ఊర్లో. అనిత జీవితం ముందుకు వెళ్ళిపోయింది. రవి తన గదిలో కూర్చుని తండ్రి ఫోటో చూస్తూ అన్నాడు, నేను గెలిచాను నాన్నా, కాని నిన్ను కోల్పోయాను. ఒకరోజు ఆఫీస్లో ప్రమోషనొచ్చింది. అందరూ కంగ్రాట్స్ చెప్పారు. రవి నవ్వాడు, కాని కళ్లలో నీళ్లు. ఆ రోజు రవి రిజైన్ చేశాడు. అందరూ షాక్. ఇంత కెరీర్ వదిలేస్తావా? రవి చెప్పాడు, నేను జీవితం కోల్పోయాను. ఇప్పుడు దాన్ని వెతుక్కుంటాను. రవి ఊరికి తిరిగొచ్చాడు. అమ్మ కళ్ళు నిండిపోయాయి. నువ్వు వచ్చావారా? ఆ మాటలో ఏళ్ల ప్రేమ ఉంది. రవి అమ్మ కాళ్ల దగ్గర కూర్చుని ఏడ్చాడు. రవి పొలాల్లో నడిచాడు. పిల్లలతో ఆడాడు. ఆకాశం చూశాడు. సూర్యాస్తమయం చూశాడు. అప్పుడతనికి అర్థమైంది. జీవితం పరుగు కాదు, జీవితం అనుభూతి. గ్రామ పిల్లలకి రవి చెప్పాడు, డబ్బు కోసం పరుగు పెట్టొచ్చు, కాని మనుషుల కోసం ఆగాలి. రవి జీవితంలో చివరికి తెలుసుకున్న నిజం, ఒరుకుల్లో బ్రతికితే గెలుపు కనిపిస్తుంది, నిదానంగా బ్రతికితే జీవితం కనిపిస్తుంది.